హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము వినాయక చవితి స్పెషల్ రెసిపీ అండి, పాలతాలికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనము తాలికలు ప్రిపేర్ చేసుకునే ముందు ఒక హాఫ్ కప్పు దాకా సాబుదానా తీసుకుందాము. ఈ సాబుదానాను 1-2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత త్వరగా నానాలంటే వేడి నీళ్ళు వేసుకోండి, లేదంటేనంటే నార్మల్ వాటర్ వేసుకొని కూడా నానబెట్టేసుకోవచ్చు. ఒక 15 నిమిషాలు నానబెట్టండి, సరిపోతుంది, వేడి వాటర్ వేసాం కాబట్టి. తర్వాత ఒక కప్పు దాకా బెల్లంని ఇలా తురుముకొని తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం తురిమి పెట్టేసుకున్న బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకోండి. మనం బెల్లం కొలుచుకున్న కప్పుతోటే వాటర్ కూడా హాఫ్ కప్పు తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోండి. ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి బెల్లం వాటర్ని చల్లార్చుకోండి. ఇప్పుడు మళ్ళీ గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం వేసుకోండి. ఈ బెల్లంని వాటర్లో మంచిగా కలిసేటట్టు ఇలా కలుపుకోండి. బెల్లం ఇలా కలిసిన తర్వాత వాటర్లో ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు దాకా పొడి బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఉంటలేమీ లేకుండా మంచిగా కలుపుకోండి. మనం చేసుకునే తాలికలు చప్పగా ఉండకుండా ఇందులో మనము ఒక 2 స్పూన్ల బెల్లం వేసాం. తాలికలు విరిగిపోకుండా ఉండడానికి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి కూడా వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పళ్ళెంలోకి తీసుకోండి. ఇప్పుడు బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ పిండిని ఉంటలేమీ లేకుండా బాగా మెత్తగా కలుపుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. మీకు ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ పట్టదు, జస్ట్ చెయ్యి అనేది తడి చేసుకొని మీరు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నారు కదా, ఇది కొంతసేపు పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ గిన్నె పెట్టేసుకొని ఒక 2 కప్పుల దాకా వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మనము నానబెట్టేసుకున్న సాబుదానాన్ని ఇందులో వేసేసుకొని కొద్దిసేపు సాబుదానా ఉడికించుకోండి. సాబుదానా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ముందే వేడి నీళ్ళలో నానబెట్టేసుకున్నాం కాబట్టి ఎక్కువగా అవసరం లేదు ఉడకడం. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండి తీసి పక్కన పెట్టేసుకుందాము. మనం పక్కన పెట్టిన పిండి వచ్చేసి మనము పాయసం చిక్కబడడానికి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మురుకుల పావు తీసుకోండి, 3 హోల్స్ ఉన్నది. కొంచెం ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు ఈ పిండిని ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం తాలికలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే చేతితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుందాము, తాలికలు అంటుకోకుండా ఉండడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మీరు తాలికలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల త్వరగా అయిపోతాయి, మంచిగా ఒకే లెవెల్లో కూడా వస్తాయన్నమాట. చూసారు కదా, అన్నీ కూడా ఇలా మీరు ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకొన్ని తాలికలను కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా, మొత్తం తాలికలన్నీ కూడా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరీ చిన్నవిగా కాకుండా కొంచెం ఇలా మీడియం సైజులో చేసుకుంటే బాగుంటుంది. ఇలా మీరు ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ సాబుదానా ఉడికిపోయింది, ఇందులోకి పాలు వేసుకుందాము. పాలు వచ్చేసి 2.5 కప్పుల దాకా పాలు తీసుకోండి. ఇది నేను వేడి చేసి చల్లార్చుకున్న పాలు వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆ పాలు మరుగుతూ ఉంటాయి. మనం పక్కన పెట్టేసుకున్న పిండి ముద్దను ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని పిండి ముద్దలు ఏమీ లేకుండా మంచిగా ఇలా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ పాలు బాగా మరుగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం ఇందులోకి తాలికలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. పాలు మరిగేటప్పుడు వేసుకుంటేనంటే మనకు తాలికలు అనేది ఒకటికొకటి అంటుకోకుండా చక్కగా వస్తాయి. చూసారు కదా, ఇలా తాలికలన్నీ వేసేసేయండి. వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా కలపొద్దు, సైడ్ నుంచి కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపి ఉడికించుకోవాలి. ఇలా తాలికలు ఉడుకుతూ ఉన్నప్పుడు మనము ఇందులోకి ముందుగా ఇక్కడ కలిపి పెట్టేసుకున్నాం కదా పిండి వాటరు, అది వేసేసుకుందాము. ఈ పిండి వాటర్ వేసిన కొద్దిసేపుకి మనకు ఈ పాయసం అనేది చిక్కబడుతుంది. ఈ పిండి వాటర్ వేసినాక ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకు పాలికలు ఇక్కడ ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాతనే పాల తాలికలో మనము బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ముందే బెల్లం వేశారంటే మనకు సరిగా ఉడకవు కాబట్టి మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి బెల్లం సిరప్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు స్టవ్ను సిమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకుంటూ కొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుందాం. ఒక చిన్న కప్పు దాకా వేసుకున్నాను. టేబుల్ స్పూన్లో వచ్చేసి ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటే బాగుంటుంది. పాయసంలో కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి కాజులు వేసుకొని వేపుకుందాం. ముందు కాజు వేసుకొని కాజు కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి కిస్మిస్ వేసేసుకోవాలి. కిస్మిస్ వేసేసుకొని రెండు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. మంచిగా వేగితే బాగుంటుంది టేస్ట్ అనేది, పచ్చి పచ్చిగా లేకుండా. అందుకని మనం మంచిగా ఇలా వేపుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు పాయసంలో వేసేసుకుందాం. పాయసంలో వేసుకున్నాక మంచిగా ఒకసారి పాయసంని కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం లేదా ఒక 2 నిమిషాల వరకు జస్ట్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కంపల్సరీగా ఇలానే ఉండాలండి. తర్వాత చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడే కన్సిస్టెన్సీని మీరు దించేసుకొని బౌల్లోకి తీసేసుకోండి. చూసారు కదండి, Pala Thalikalu రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఈ తాలికలను ప్రిపేర్ చేసేసి విఘ్నేశ్వరునికి నైవేద్యంగా సమర్పించి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ప్లీజ్ అండి. నాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. Thanks for watching my video.